Hi friends, welcome to Kannaya vlogs. నేను మీ rithvika. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే, మేమైతే మన తెలంగాణలో ఉన్న గద్వాల్ జోగులాంబ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్ మాత్రం చాలా చాలా సూపర్గా ఉంది. బయట నుంచి అయితే చూస్తుంటే లోపలికైతే వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చాలా చాలా శివలింగాలు అయితే మనకు దర్శనమిస్తాయి. ఇది గోశాల అన్నమాట. టెంపుల్కి ఆపోజిట్ సైడ్లో ఉంటుంది. ఇది నది అన్నమాట. ఇందులో బోటింగ్ కూడా ఉండేది, కానీ ఇప్పుడైతే లేదు. వాటర్ చాలా తక్కువైపోయాయి. వర్షాకాలంలో అయితే బ్రిడ్జ్ పై వరకు వస్తాయన్నమాట. చాలా సూపర్గా ఉంది వ్యూ మాత్రము. ఈ వ్యూ ఎంజాయ్ చేసిన తర్వాత ఆ జోగులాంబ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శించుకుందాం అనేసి వెళ్ళాము. మేము మార్నింగ్ సెవెన్కి బయలుదేరినప్పటికీ కూడా టెంపుల్కి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది. సో టెంపుల్ అయితే బయట నుంచి గేట్స్ అయితే క్లోజ్ చేశారు. మళ్ళీ టూకి ఓపెన్ చేస్తా అన్నారు. సో ఆ లోపు పక్కన ఉన్న శివయ్యలను దర్శించుకుందామనేసి పక్కన ఉండే టెంపుల్స్ అయితే అన్నీ తిరిగేసాము. ఇక్కడ మనకి ఆరు శివలింగాలు, అంటే అంతకంటే ఎక్కువ శివలింగాలు అయితే మనకు కనిపిస్తాయి.
మమ్మీ ఇంకా పెయ్యవా? ఇంకా ఇంకా పెయ్యవా?
శివలింగాలు అయితే అడుగడుగున శివలింగాలే ఉంటాయి. చాలా చాలా విశిష్ట విశేషమైన శివలింగాలు అయితే ఉన్నాయి.
పెయ్యవా?
అలాగే బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్ కూడా క్లోజ్ చేసి ఉంది. సో ఆ టెంపుల్ క్లోజ్ చేయడం వల్ల మేమైతే
బాటిల్ల బాటిల్ల.
టెంపుల్ గేట్స్ ఓపెన్ చేసేలోపు పక్కన ఉన్న శివాలయంలో ఆ శివయ్యని దర్శించుకుని ప్రసాదాలు అయితే పిల్లలకైతే తినిపించాము. ఎందుకంటే మధ్యాహ్నం అయిపోయింది అప్పటికి. బయట మాత్రం చాలా ఎండగా ఉంది, కాళ్ళు కాలిపోతున్నవి. కానీ లోపల టెంపుల్లోకి వెళ్ళి కూర్చుంటే చాలా చల్లగా ఉంది. రాతితో నిర్మించిన టెంపుల్ కావడం వల్ల టెంపుల్ చాలా కూల్గా ఉంటుంది, చాలా చల్లగా ఉంది. అలాగే అనుకోకుండా గద్వాల్కి వెళ్ళిపోయాము మేము టెం అక్కడికి. సో శారీస్ అయితే తీసుకున్నాం, చాలా బాగున్నాయి.